Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. మనకు TET డీఎస్సి నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. రెండు నోటిఫికేషన్లు ఒకే రోజు రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే మనము టెట్కి ప్రిపేర్ అవ్వాలా, డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా అనే క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది. సో దానికి సంబంధించినటువంటి విషయాల్ని ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. ఇక్కడ చూడండి, లక్ష్యం కోసం అలుపెరగక శ్రమిస్తూ ఉంటే నేడు కాకపోయినా రేపైనా విజయం అనేది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఎలా అంటే మిత్రమా, మనం ఒక పని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ యొక్క పని కంప్లీట్ అయ్యే వరకు మనం చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మనకు దాని మీద ఇంట్రెస్ట్ లేకుంటే బలవంతంగా చదివితే, బలవంతంగా పని చేస్తే ఆ యొక్క రిజల్ట్ అనేది రాదు. కాబట్టి మన లక్ష్యం ఉద్యోగం రావడం కాబట్టి మనకు ఇప్పుడు ఇంట్రెస్ట్ టెక్స్ట్ బుక్స్ మీద, మనం దాని మీద మన యొక్క నోట్స్ బుక్ మీద ఇంట్రెస్ట్ రావాలి. సో దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే మనం అనుకున్నటువంటి టీచర్ జాబ్ని ఈజీగా సాధించగలుగుతాం. కాబట్టి మన లక్ష్యం ఏంటి? టీచర్ జాబ్ సాధించడం మన యొక్క లక్ష్యం. కాబట్టి దాని గురించి మనం కష్టపడుతూ శ్రమిస్తూ, అంటే ఇంట్రెస్ట్గా ఆ టెక్స్ట్ బుక్స్ మీద ఇంట్రెస్ట్ని పెంచుకోండి, ఆ నోట్బుక్ల మీద ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రము డీఎస్సి టీచర్ జాబ్ని వదలవద్దు. ఈసారి ఎట్లా ఏ ఏది ఏమైనా నాకు టీచర్ జాబ్ రావాలి అని ఒక కాన్ఫిడెన్స్ని ఒక అనుకోని మీ యొక్క మనసులో చదవడం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈరోజు కాకుండా రేపైనా మీ యొక్క లక్ష్యాన్ని కష్టపడిన వారికి దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. చిన్న మనం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కష్టపడుతున్నాము అంటే మనకు ఖచ్చితంగా దేవుడు ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా మనకు కావాల్సింది ఖచ్చితంగా ఇస్తాడు. ఆ నమ్మకంతో మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఇక మనకైతే వంద శాతం TET అండ్ డీఎస్సి నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. అయితే వచ్చిన తర్వాత TET డీఎస్సి నోటిఫికేషన్ రెండు ఒకే రోజు రిలీజ్ అవుతాయి. మరి టెట్కి ప్రిపేర్ అవ్వాలా, డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలనే క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా చిన్న. అప్పుడు మీరు పేపర్ వన్ వాళ్ళు ఏం చేయండి అంటే, పేపర్ వన్ వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. ఆ డిఎస్సిలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వదిలేసి మిగతావి చదవండి. ఎందుకంటే TET డీఎస్సి పేపర్ వన్ వాళ్ళకి దాదాపుగా సేమ్ ఉంటుంది, పేపర్ వన్ వాళ్ళకి మాత్రం. ఓకేనా? పేపర్ వన్ వాళ్ళు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, జీకే అనేది పక్కకు పెట్టేసి మిగతా అన్నీ చదవండి. అవన్నీ దాదాపుగా TET డీఎస్సి సేమ్ ఉంటాయి పేపర్ వన్ వాళ్ళు. కాబట్టి పేపర్ వన్ వాళ్ళు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, జీకే చదవడానికి టైం ఉంది మీకు. ఎగ్జామ్ టెట్కి డిఎస్సికి దాదాపుగా two to three months time అయితే ఉండే అవకాశం ఉంది. TET ఎగ్జామ్ అయినాక ఒక టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ అయితే మీకు డిఎస్సి ఎగ్జామ్కి టైం ఉంటుంది. ఇక పేపర్ టూ వాళ్ళు ఏం చేయాలి? ఎందుకంటే పేపర్ టూ వాళ్ళు TET not qualified అయిన వాళ్ళు, ఉంటారు చాలామంది. కాబట్టి ఫస్ట్ అయితే టెట్లో చాలా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో టెట్ not qualified అయిన వాళ్ళు, టెట్లో తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ అయితే టెట్కే ప్రిపేర్ అవ్వండి. ఈసారి టెట్ పేపర్ అయితే ఈజీగా ఉండే అవకాశం ఉంది. ఎందుకు అంటే టీచర్స్ కోసం ఈ టెట్ని అయితే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పేపర్ని అయితే తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి పేపర్ టూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు, మీరు ఈసారి ఖచ్చితంగా ఎక్కువ మంది క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క స్కోర్ని పెంచుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరైతే ఫస్ట్ టెట్కి అంటే టెట్కి చదివే ప్రయత్నం చేయండి. పేపర్ టూ వాళ్ళు not qualified అయిన వాళ్ళు, తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు, ఎక్కువ మార్క్స్ ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. పేపర్ టూ వాళ్ళు చెప్తున్నాను నేను పేపర్ టూ వాళ్ళ గురించి. పేపర్ టూ వాళ్ళు తక్కువ మార్క్స్ not qualified అయిన వాళ్ళేమో పేపర్ టెట్కి చదవండి. ఎందుకంటే పేపర్ ఈసారి ఈజీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా పేపర్ వన్లో not qualified అయిన వాళ్ళు, కొత్తగా ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ టెట్కి ప్రిపేర్ అవ్వండి. టెట్కి ప్రిపేర్ అయిన తర్వాత ఎక్స్ట్రాగా మీరు చదవాల్సింది పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, అదే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటాయి. కాబట్టి మీరు పేపర్ వన్ not qualified అయిన వాళ్ళు కూడా టెట్కి ప్రిపేర్ అవ్వండి. మీకు పేపర్ టూ, నేను పేపర్ టూ గురించి చెప్తున్నా. ఈసారి పేపర్ టూ ఈజీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే టీచర్స్ క్వాలిఫై కావాలి, వాళ్ళకి ప్రమోషన్స్ కావాలి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇద్దరికి బెనిఫిట్ అవుతుందనే ఉద్దేశంతో ఈసారి టెట్ ఇప్పుడు టెట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాంట్ని దృష్టిలో పెట్టుకొని నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. టెట్ పేపర్ ఈసారి ఈజీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మిత్రమా, మీరు పేపర్ టూ క్వాలిఫై కాని వాళ్ళు ఈసారి ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. ఈ పేపర్ ఈజీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఆ యొక్క కాన్ఫిడెన్స్ని పెట్టుకొని చదవండి, ఖచ్చితంగా ఈసారి క్వాలిఫై అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఈరోజు మనకు టెట్కి సంబంధించి <clears throat> case ఉండే టీచర్స్ ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్స్కి సంబంధించి ఒకసారి చూద్దాం. ప్రమోషన్కి సంబంధించి ఈరోజు కేసు అయితే బెంచ్ పైకి రావడం జరిగింది. ప్రభుత్వం తరపు లాయర్ ఏమని చెప్పారంటే, కోర్టు ఆర్డర్ ఏం చెప్తే అది మేము అనుసరిస్తామని చెప్పారు. ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కోసం ప్రమోషన్ కోసం టెట్ తప్పనిసరి కాబట్టి టెట్ అర్హత కలిగిన ఎస్జిటి మరియు తత్సమాన ఉపాధ్యాయులు రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల అన్ని జిల్లాల విషయాల విషయాల వారీగా సరిపడా ఉపాధ్యాయులు లేని కారణంగా ప్రస్తుతం టెట్ నిర్వహిస్తామని, ఆ తర్వాత ప్రమోషన్స్ చేపడతామని కోర్టుకు తెలియజేయడం జరిగింది. దానికి గౌరవ తెలంగాణ హైకోర్టు గారు అయితే నాలుగు వారాల టైం ఇచ్చారు. ఇక్కడ చూడండి, పేపర్ టూ కోసం స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావాలంటే ఖచ్చితంగా పేపర్ టూ క్వాలిఫై కావాలి. కాబట్టి వీరిని దృష్టిలో పెట్టుకొని ఈసారి పేపర్ టూ సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి పేపర్ ఈజీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఎవరైతే టెట్ not qualified అయ్యారో ఈసారి ఖచ్చితంగా క్వాలిఫై అయ్యి మీరు ఖచ్చితంగా జాబ్ని, మీ టీచర్ జాబ్ని సాధించాలి. కాబట్టి ఆ యొక్క కసితో, ఆ యొక్క కాన్ఫిడెన్స్తో ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మన యొక్క మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.